నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, దేశవ్యాప్తంగా రెండు వందల నలభై నాలుగు ప్రాంతాల్లో మీ మాక్ డ్రిల్స్ చేయబోతున్నారు అని అంటున్నారు. అంటే నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ మాక్ డ్రిల్స్ అంటున్నారు. ఇవి ఎలా ఉండబోతున్నాయి అంటారు సార్?
యా యాభై నాలుగేళ్ల తర్వాత ఫస్ట్ టైం చేయబోతున్నారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో చేశారు. యాక్చువల్గా మనకి సివిల్ డిఫెన్స్ రూల్స్ అని నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఇండియా పాస్ చేసింది.
ఓకే.
అంటే ఏదన్నా బయట నుంచి యుద్ధం వచ్చినప్పుడు, ఎందుకంటే సిక్స్టీ ఫైవ్లో మనకి పాకిస్తాన్తో వార్ వచ్చింది, అట్లాగే చైనాతో కూడా వార్ వచ్చింది. ఆ రెండు దేశాలతో వార్ వచ్చిన తర్వాత మనోళ్ళు ఒక గైడ్ లైన్స్ని ఫ్రేమ్ చేస్తూ civil defence rules nineteen sixty eight అనేది మనకు ఉందన్నమాట. ఆ రూల్స్ ప్రకారం మనకి ఏ దేశంతో అయినా యుద్ధం వచ్చినప్పుడు ఈ ఇండియన్లో ఉండే సివిల్ పాపులేషన్ని రెడీ చేయడానికి, వార్ సిచ్యువేషన్ వస్తే ఎలా ఉండాలి అనేది ప్రధానంగా రెడీ చేయడానికి, అట్లాగే సివిల్ అడ్మినిస్ట్రేషన్ని, బ్యూరోక్రసీ, సివిల్ అడ్మినిస్ట్రేటివ్ వివిధ వ్యవస్థల్ని, అట్లాగే వివిధ సెన్సిటివ్ ప్రాంతాల్ని మనం సురక్షితంగా ఎలా ప్రిపేర్డ్గా ఎలా ఉంచాలి అనేది, ఇవన్నీ రెడీ చేయడం కోసం మాక్ డ్రిల్స్ కండక్ట్ చేయడం అనేది పెట్టుకోవాలనేది చేసుకున్నాం అన్నమాట. ఈరోజు మొత్తం రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో రెండు వందల యాభై తొమ్మిది లొకేషన్లలో ఈరోజు మాక్ డ్రిల్స్ జరగబోతుంది. దీన్ని కేటగిరీస్గా డివైడ్ చేశారు. మన రాష్ట్రాలు కేటగిరీ టూ కిందకు వస్తాయి. ఎందుకంటే కేటగిరీ ఫస్ట్ అనేవి ఇంటర్నేషనల్ బార్డర్, పాకిస్తాన్కి మనకున్న ఇంటర్నేషనల్ బార్డర్ మూడు వేల రెండు వందల మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్లు మనకి పాకిస్తాన్కి మధ్య బార్డర్ ఉంది. అంటే ఇట్లు గుజరాత్, పంజాబు, రాజస్థాను, ఈ కా జమ్మూ అండ్ కాశ్మీర్, ఈ ప్రధానంగా ఈ రాష్ట్రాల బార్డర్ ఉండదు. దీన్ని ఫ్రంట్ లైన్ స్టేట్స్ అంటారు. సో వీటి మీద ఫస్ట్ అటాక్ చేసే అవకాశం ఉంటుంది అన్నమాట. పాకిస్తాన్ దాడి చేస్తే ఫస్ట్ ఏం చేస్తుందంటే బార్డర్ ఏరియాల్లో చేస్తుంది. అంటే విత్ ఇన్ బార్డర్కి విత్ ఇన్ వంద కిలోమీటర్ల దూరంలో. ఇప్పుడు మన అటాక్స్ కూడా ఆపరేషన్ సింధూర్ కూడా ఏం చేసాము, ఇంటర్నేషనల్ బార్డర్లో వంద కిలోమీటర్ల దూరంలో ఉండే బహల్ బహవల్పూర్ లాంటి ఏరియాలో మనం పోయి అటాక్ చేసాం కాబట్టి వాళ్ళు కూడా అలాంటి చేస్తారు. కాబట్టి ఈ అక్కడ ఉన్న ఢిల్లీ, పంజాబు ఈ ప్రాంతాలు ప్రధానంగా కేటగిరీ నెంబర్ వన్కి వస్తాయి అన్నమాట. సో ఓవరాల్గా అసలు ఏం చేస్తారు ఈ సివిల్ డిఫెన్స్ సెక్యూరిటీ డ్రిల్ అంటారు దీన్ని. ఈ సెక్యూరిటీ డ్రిల్లో ఏమేం చేస్తారు, ఈరోజు నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు చేయబోతున్నారు. ఆల్రెడీ మనకు ఫిరోజ్పూర్ పంజాబ్లో ఉంటుంది, ఇది బార్డర్కి దగ్గరగా ఉంటుంది. దీంట్లో థర్టీ మినిట్ బ్లాక్అవుట్ మొన్ననే నాలుగు రోజుల ముందు కూడా చేశారు. బ్లాక్అవుట్ వస్తే ఎలా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు వారు వస్తే ఫస్ట్ వాళ్ళు ఏం అటాక్ చేస్తారు, మన పవర్ గ్రిడ్స్ మీద అటాక్ చేస్తారు, పవర్ ఉండదు. సో అట్లాగే ఇంటర్నెట్ ఉండదు. సో ఇంటర్నెట్ పవర్ లేనప్పుడు బ్లాక్అవుట్ అంటాం. బ్లాక్అవుట్ అయిపోయినప్పుడు ఏం చేస్తారు ఒకటి. రెండవది, వార్ వచ్చినప్పుడు ఇండియానే బ్లాక్అవుట్ని విధిస్తుంది. ఎందుకంటే పవర్ అనేది లేక లేనప్పుడు వాళ్ళు స్ట్రాటజిక్ ప్లేసుల్ని గుర్తించడం కష్టం వాళ్ళు అటాక్ చేయడానికి. అందుకని మనమే చీకట్లో మగ్గుదామని డిసైడ్ అవుతాం. అయితే మామూలుగా పవర్ లేకపోతే జనరేటర్ జనరేటర్లో ఇంకోటి పెట్టుకోవడం ఉంటుంది కదా, అవన్నీ కూడా సాధ్యం కాదు. కంప్లీట్ డార్క్నెస్లోకి వెళ్ళిపోతుంది. ఆ కంప్లీట్ డార్క్నెస్కి అలవాటు అవ్వాలి జనం. అది ఎలా ఉంటుంది ఆ సిచ్యువేషను, మనం ప్యానిక్ అయిపోకూడదు, ధైర్యంగా ఉండాలి, అట్ the same time జాగ్రత్తగా ఉండాలి. సో ఈ యాంగిల్లో చేస్తారనమాట. నెంబర్ వన్ వచ్చి air raid sirens warning system. అంటే అక్కడ ఇప్పుడు వాళ్ళు అటాక్ చేయబోతారని ముందుగానే మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ, మన శాటిలైట్ వ్యవస్థ పసిగడుతుంది వాళ్ళు రాబోతున్నారు. రాబో ఉన్నా కానీ వాళ్ళు మనకి ఈ వార్నింగ్ సిస్టమ్ ఎయిర్లైన్ ఇవి ఇస్తారు అనమాట. Air raid sirens sirens long sirens మోగుతాయి. మనం వీడియోలు చూడొచ్చు దీంట్లో, ఎక్కడ మన గాజాలో కానీ లేకపోతే ఉక్రెయిన్లో కానీ ఆ వీడియోలు చూస్తే వాళ్ళు ఎలా ఇస్తున్నారు, ప్రజలు ఎలా అప్రమత్తం, అవన్నీ ఉన్నాయన్నమాట. అవి చూసినా కూడా మనకు అర్థమవుతుంది. మనకు ఒకవేళ పాకిస్తాన్ వాళ్ళు మన మీద అటాక్ చేస్తే ఎలా ఉండాలో మనం ఆ వీడియోలు చూడొచ్చు. సో అలాగా వార్నింగ్ సిస్టమ్ని అలర్ట్ చేస్తారు. వార్నింగ్ సిస్టమ్స్ యాక్టివ్గా ఉన్నాయా లేదా, ఎక్కడెక్కడ వార్నింగ్ సిస్టమ్ ఉన్నాయి, ఎక్కడెక్కడ లేవు, ఇవన్నీ కూడా మనకి ఈ డ్రిల్లులో తెలుస్తాయి అన్నమాట. రెండవది బ్లాక్అవుట్ ప్రోటోకాల్స్. ఇందాక చెప్పిన పవర్ అంతా కంప్లీట్ కట్ చేసేస్తారు, మొబైల్స్ ఉండవు, మొబైల్ మొబైల్స్ పనిచేయవు, ఇంటర్నెట్ పనిచేయదు. ఇటువంటి కండిషన్లో ఎట్లా మనం కమ్యూనికేట్ చేసుకోవాలి, రేడియో ఫ్రీక్వెన్సీని ఎలా వాడుకోవచ్చు, రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా కమ్యూనికేట్ చేయొచ్చు. మనకి ఇంటర్నెట్ లేకపోయినా మొబైల్కి మెసేజ్లు వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. మన మొబైల్కి అంద అందరికీ గవర్నమెంట్ వస్తుంది, ఇలాంటివి చేస్తారనమాట. మూడవది సివిలియన్ ట్రైనింగ్, అంటే ఎడ్యుకేషన్. సివిలియన్స్ ఎలా బిహేవ్ చేయాలా అంటే ఇప్పుడు వార్నింగ్ సిస్టమ్ వస్తుంది, సైరన్స్ మోగుతుంది, మనం ఏం చేయాలి వచ్చినప్పుడు అన్నప్పుడు మనకేంటంటే బంకర్స్ ఉండాలి. యాక్చువల్గా బంకర్స్ లేవు మనకి. యూరప్లో ఎక్కువ ఉంటాయి. ఒక మొన్న ఎవరో చెప్తాను, స్విట్జర్లాండ్లో కొన్ని లక్షల బంకర్లు ఉన్నాయని. వాళ్ళకి ఏంటంటే రెండు రకాల బంకర్లు ఉంటాయి. ఎక్కడికక్కడ ఇండ్ల దగ్గర బంకర్లు, బేస్మెంట్లు పెట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడే బేస్మెంట్లు కట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి రెగ్యులర్గా వార్స్ అలవాటు అయి ఉంటాయి. మనకు అది లేదు కాబట్టి మనకు ఆ స్ట్రక్చర్ లేదు. పైగా మనకేంటంటే ప్రతి స్పేసు, ప్రతి అంగుళం ఇక్కడ ఇంపార్టెంట్ కాబట్టి మనం వేస్ట్ చేయం దానికోసం.
సో అందువల్ల మన బంకర్స్ లేవు, అది ఇండిపెండెంట్ బంకర్స్. రెండోది కమ్యూనిటీ బంకర్స్ ఉంటాయి. ఒక్కొక్క కాలనీకి ఒక్కొక్క ఏరియాలో బంకర్స్ ఉంటాయి. అక్కడ అందరూ వచ్చి గుంపుగా అక్కడ ఉండడం. సో బంకర్స్లో మళ్ళీ ఏమేమి పెట్టుకోవాలి, అక్కడ ఫుడ్డు, వాటరు ఇవన్నీ స్టోరేజ్ ఉండాలి. లేకపోతే ఇప్పుడు ఒక పది రోజులు వారు వచ్చిందనుకో, పది రోజులకి సరిపోయే ఫుడ్ ఉండాలి, పది రోజులు సరిపోయే వాటర్ సోర్సెస్ ఉండాలి, ఇతర మెడిసిన్స్ కానీ మిల్క్ కానీ పిల్లలకి ఇలాంటివి నెసెసిటీస్ని ఎలా స్టోర్ చేసుకోవాలి, ఇవన్నీ నేర్పిస్తారన్నమాట. అట్లాగే ఫస్ట్ ఎయిడ్ కిట్స్ ఎలా వాటిలో వా యూజ్ చేయాలి, మెడిసిన్ అందరికి కూడా మినిమం ట్రైనింగ్ ఉండాలి. అంటే పారా మెడికల్ స్టాఫ్ అంటారు కదా, అలాగా ఎవరికైనా గాయపడినప్పుడు ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, ఇటువంటివన్నీ కూడా నేర్పిస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సిపిఆర్ ఎలా చేయాలి ఇట్లాంటివి. అట్లాగే ఎడ్యుకేషన్ అండ్ క్యామోఫ్లేజ్. క్యామోఫ్లేజింగ్ అంటే ఇప్పుడు మన చార్మినార్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, చార్మినార్ని కప్పేస్తారు, చార్మినార్ కనపడకుండా, అంటే క్యామ్ చార్మినార్ ఎక్కడ ఉందో తెలియకుండా కప్పేయడం. అట్లా ఇప్పుడు హైదరాబాద్లో కొన్ని డిఫెన్స్ ఇవి ఉన్నాయి, ఆ ఇంపార్టెంట్ వాటి మీద పవర్ గ్రిడ్స్ మీద వేయచ్చు, కొన్ని ఫ్యాక్టరీల మీద వేయచ్చు, తర్వాత రిఫైనరీస్, ఆయిల్ రిఫైనరీస్ ఇలాంటివి ఉంటే వాటి మీద వేయచ్చు. అలాంటి ముఖ్యమైన సెన్సిటివ్ ఏరియాలు అంటారు. ఈ సెన్సిటివ్ ఏరియాలని కప్పేస్తారు అన్నమాట. ఇప్పుడైతే మన దేశంలో వంద సెన్సిటివ్ ఏరియాలని గుర్తించారు. ఈ వంద సెన్సిటివ్ ఏరియాలని కూడా క్యామోఫ్లేజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ తాజ్మహల్ లాంటివి క్యామోఫ్లేజ్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అక్కడ ఏమీ కనపడదు, వాళ్ళు అటాక్ చేయాలనుకున్నా తెలియదు. ఐదవది కోఆర్డినేషన్, కోఆర్డినేటింగ్ టెస్టింగ్ అంటారు. అంటే వివిధ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అంటే కోఆర్డినేషన్ ఉండాలి. హెల్త్ సెక్టర్ కావచ్చు, పోలీస్ కావచ్చు, ఫైర్ ఇంజన్ బ్యాచ్ కావచ్చు. ఎందుకంటే అటాక్ జరిగినప్పుడు ఫైర్ ఇంజన్స్ ఇమీడియట్గా రావాలి, వాళ్ళకి వాటర్ సోర్స్ ఏంటి, వివిధ డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ ఎలా ఉందనేది కూడా ఈ మాక్ డ్రిల్లో టెస్ట్ చేస్తారు. అలాగే పబ్లిక్ గైడెన్స్ చేస్తారు. అంటే టార్చ్ లైట్లు కొనుక్కోండి, బ్యాటరీసు, ఎందుకంటే పవర్ ఉండదు కాబట్టి టార్చ్ లైట్స్, బ్యాటరీ మన దగ్గర ఉంటే ఎక్కువ కాలం అది వాడచ్చు. క్యాండిల్స్, రెండోది ఇందాక చెప్పినట్టుగా ఫుడ్డు స్టోరేజ్, అంటే త్వరగా చెడిపోని లాంగ్ టర్మ్ ఉన్న ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా ప్యాక్డ్ ఫుడ్స్ని స్టోర్ చేసుకోవడం, తర్వాత వాటర్ని ఎక్కువగా స్టోర్ చేసి పెట్టుకోవడం, ఇంకా బేర్ నెసెసిటీ ఏ ఇంట్లో పిల్లలు ఉంటే మిల్క్ పౌడర్స్ అవన్నీ పెట్టుకోవడం, మెడిసిన్స్ని పెట్టుకోవడం, ఫస్ట్ ఎయిడ్ కిట్ ప్రతి ఇంట్లో పెట్టుకోవడం, ఇవ ఇవన్నీ కూడా మనకి ట్రైనింగ్ ఇస్తారన్నమాట. ఎందుకంటే రేపు వార్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం సర్వైవ్ అవ్వడం ఎలాగ అనేది అప్పటికప్పుడు ఎత్తుక్కోకుండా ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఇక్కడ గవర్నమెంట్ చెప్పేది ఏమంటే ప్యానిక్ కాకండి, ఇప్పటికిప్పుడేమో పాకిస్తాన్ మన మీద వచ్చి దాడులు చేసే పరిస్థితి ఉండదు.
కానీ అప్రమత్తంగా ఉండమని మాత్రం చెప్తుంది. ఎందుకంటే ప్యానిక్ అయితే ఏం జరుగుతుందంటే మనం పొలవమని పోయి షాపింగ్లోకి పోయి కొనేయడం మొదలు పెడతాము, షాపర్స్ కూడా వాళ్ళు రేట్లు పెంచేస్తారు. సో దీనివల్ల పేదలకి అందుబాటులో ఉండవు. ఇది బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా వార్ సిచ్యువేషన్ వస్తే వ్యాపారస్తులు, బిజినెస్ పీపుల్ వీళ్ళందరూ ఏం చేస్తారంటే సరుకుల్ని పెంచేస్తారు, బ్లాక్ చేస్తారు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు. బ్లాక్లో అయితే ఇప్పుడు మనకు మిల్క్ కావాలి, బయట దొరకదు, అప్పుడు ఏం చేస్తాం మనం? వంద రూపాయలు ఉండే లీటర్ వంద రూపాయలు అనుకుంటే మనం వెయ్యి రూపాయలైనా మిల్క్ కొనడానికి రెడీ అయిపోతాం. రెండోది ఏంటంటే డబ్బులు ఇవాళ మనం దాదాపు fifty three fifty five percent people digital money వాడడం మొదలు పెట్టేసాం. డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది బాగా పెరిగిపోయింది మనకి. అందువల్ల క్యాష్ పెట్టుకోవడం కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే బ్యాంక్స్ పనిచేయకపోవచ్చు, బ్యాంక్స్లో ఇంటర్నెట్ ఉండదు, సర్వర్ డౌన్లు అవుతాయి, సో ఏటీఎంలు పనిచేయవు. అట్లాంటప్పుడు రెడీమేడ్ క్యాష్ కూడా పెట్టుకోవడం అవసరం. ఇవన్నీ కూడా యుద్ధానికి ముందుగా మనకి ప్రిపేర్ చేయడానికి మాక్ డ్రిల్ అనేది కండక్ట్ చేస్తారు. ఇక నేను చెప్పినట్టు ఇందాక చెప్పినట్టుగా Telangana and Andhra category two అంటే మీడియం రిస్క్, కేటగిరీ త్రీ అంటే లో రిస్క్, కేటగిరీ వన్ అంటే హై రిస్క్. మంది మీడియం రిస్క్లో ఉన్నాయి. ఎందుకు మీడియం రిస్క్ అంటే ఆంధ్రాలో ఏమో వైజాగ్ అనేది ఇంపార్టెంట్, పోర్టు సిటీ కాబట్టి కాబట్టి అది కేటగిరీ టూకి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు షిప్ పోర్ట్లు అనేవి చాలా ఇంపార్టెంట్ యుద్ధంలో. సో ఒకవేళ అక్కడ మనకి గుజరాత్ అటుపక్క ఇబ్బంది అయినప్పుడు ఆ షిప్పులన్నీ వైజాగ్ ఇలాంటి ప్లేసులకి రావాలి. కాబట్టి ఇక్కడ కూడా అటాక్ చేసే అవకాశం ఉంది. ఇవాళ నేను ఇందాక చెప్పినట్టు క్యామాప్లేజ్ చేస్తామన్నాను, కప్పేస్తాం అవన్నీ, కప్పేసి అవన్నీ కూడా పనిచేయకపోవచ్చు. ఎందుకంటే ఇవాళ ఏఐ టెక్నాలజీ వచ్చింది, థర్మల్ ఇది వచ్చింది, నైట్ నైట్లో కూడా పసిగట్టే ఇవి వచ్చేసాయి. కాబట్టి ఈ టెక్నాలజీలో నువ్వు ఎంత దాక్కున్నా కనిపెట్టే టెక్నాలజీ వచ్చినప్పుడు చాలా కష్టమే. కాబట్టి ఇప్పుడు వైజాగ్లో చేయబోతున్నారు. అట్లా అట్లాగే హైదరాబాద్, దీని మీద నేను సపరేట్ వీడియో కూడా చేశాను, ఏ ఏ ప్రాంతాల్లో చేస్తాను. ప్రధానంగా కంటోన్మెంట్ ఏరియా, సికింద్రాబాద్ కంటోన్మెంట్, తర్వాత గోల్కొండలో మనకి ఆర్మ్డ్ ఆర్సెనల్ ఫ్యాక్టరీ ఉంది, అక్కడ చేస్తారు. కంచన్బాగ్లో డిఆర్డిఓ ఉంది, సో డిఫెన్స్ రీసెర్చ్ వింగ్ అది. అట్లాగే నాచారం, ఇలాంటి డిఫెన్స్ ఏరియాలు హైదరాబాద్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటి మీద బాంబులు పడే అవకాశం ఉందన్నమాట.
ఓకే.
అందుకని ఈ ఏరియాలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏదేమైనా పాకిస్తాన్ నెక్స్ట్